హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఓ లంచ్ బాక్స్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నానండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే మినపగుండ్లు, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఓ సగం కట్ట కొత్తిమీరని ఇలా తుంచి వేసుకోవాలి. ఒకవేళ మీరు కొత్తిమీర ఎక్కువ వేసుకున్నట్లయితే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఓ రెండు మూడు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొత్తిమీర బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కొత్తిమీర వేసిన ఓ రెండు మూడు నిమిషాలకే కొత్తిమీర మొత్తం ఇలా చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు వీటిని ఏదైనా గిన్నెలోకి తీసుకొని చల్లారపెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఓ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని ఆవాలు, అలాగే కొన్ని మినపగుండ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పుని రెండు ముక్కలుగా చేసి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. మనకి కొత్తిమీర రైస్లకి పల్లీల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, మీకు కావాల్సినంత క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయల్ని సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు మొత్తం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీరని మిక్సీలో వేసేటప్పుడు చూపించలేదండి, డైరెక్ట్గా చూపిస్తున్నాను. మిక్సీ అడుగు భాగంలో కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు అందులో కూడా కొన్ని నీళ్ళను వేసి అంతా ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. ఈ కొత్తిమీర పేస్ట్ని మనం ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తం ఉడికిపోయి ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొడి పొడిగా ఉన్న అన్నాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు అన్నం వేసుకునేటప్పుడు అన్నం లైట్గా వేడిగా ఉన్నా సరిపోతుందండి. ఒకవేళ మీకు చల్లగా అనిపిస్తే ఓ రెండు మూడు నిమిషాలు అన్నాన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది.